కొందరికి చిన్నగా ఉంటది, కొందరికి పెద్దగా ఉంటది. పెళ్ళైన తర్వాత బాయ్స్ girls కి ఇస్తారు. ఏంటది? కొందరికి చిన్నగా ఉంటది, కొందరికి పెద్దగా ఉంటది. పెళ్ళైన తర్వాత బాయ్స్ girls కి ఇస్తారు. ఏంటది?
ముద్దు ముద్దు.
అంతేనా? వేరే చిన్నగా ఉండేది పెద్దగా ఉండేదిరా.
నాకు అదే వస్తుంది, నాకు అదే వస్తుంది.
నీకు అదే వస్తుందా? కొందరికి చిన్నగా ఉంటది, కొందరికి పెద్దగా ఉంటది. పెళ్ళైన తర్వాత బాయ్స్ girls కి ఇస్తారు. ఏంటది? అదే మీరే girls కి ఇస్తారు. ఏంటది?
బాయ్స్ చేస్తారా girls కి? ఈ మధ్య పెళ్లి కాక ముందు కూడా చూస్తారు కదా, ఈ మధ్య పెళ్లి కాక ముందు కూడా చూస్తారు కదా.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
నువ్వు ఇచ్చినావా?
నేను ఇయ్యలేదు, నేను ఇయ్యలేదు.
నాకేం అలా ఇట్లా వస్తారా? నాకేం అలా కనిపించట్లేదు, మీరు ఇచ్చేటట్టే కనిపిస్తున్నారు. కొందరికి చిన్నగా ఉంటది, కొందరికి పెద్దగా ఉంటది. పెళ్ళైన తర్వాత బాయ్స్ మనకి ఇస్తారు. ఏంటది?
లైఫ్. లైఫ్.
నీ బొందరా, నీ బొంద.
కొందరికి చిన్నగా ఉంటది, కొందరికి పెద్దగా ఉంటది. పెళ్ళైన తర్వాత బాయ్స్ girls కి ఇస్తారు. ఏంటది?
బాయ్స్ girls కి ఇస్తారు.
మా స్వీటీని అడుగుతా, చెప్పరా?
చెప్పరా స్వీటీ, చెప్పరా స్వీటీ.
ఇంత బ్రెయిన్ లేదు, తన వైపే పెట్టండి.
కొందరికి చిన్నగా ఉంటది, కొందరికి పెద్దగా ఉంటది. పెళ్ళైన తర్వాత బాయ్స్ girls కి ఇస్తారు. ఏంటది?
ముద్దు. ముద్దు.
ముద్దులు, హార్ట్లు, నరాలు అక్కడ.
రింగా? కాదా?
కొందరికి చిన్నగా ఉంటది, కొందరికి పెద్దగా ఉంటది. పెళ్ళైన తర్వాత బాయ్స్ girls కి ఇస్తారు. ఏంటది?
ఏదో తేడాగా ఉందేంటి?
నా మైండ్ అంతా ఎక్కడెక్కడికి వెళ్తుంది, నా మైండ్ అంతా ఎక్కడెక్కడికి వెళ్తుంది.
బాయ్స్ పెళ్ళయ్యాక అమ్మాయిలకి ఇస్తారు.
గిఫ్ట్ గిఫ్ట్ అన్నా
నాకు వేరేలా అనిపించింది, నాకు వేరేలా అనిపించింది.
లేదు, వాళ్ళకి పుట్టినప్పటి నుంచి ఉంటది, చిన్నగా పెద్దగా, చిన్నగా పెద్దగా, పుట్టక ముందు నుంచి కూడా ఉంటది.
నీకేం వెలిగింది, నీకేం వెలిగింది? చిన్న పాపకు కూడా ఈసారి, చిన్న పాపకు కూడా.
ఓ, అయితే పెద్ద పాప అయిపోతున్నాం మెల్లగా. క్లూ ఇవ్వనా?
మాకు
పుట్టినప్పటి నుంచి అది చిన్నగా అయిన ఉండొచ్చు, పెద్దగా అయిన ఉండొచ్చు, చిన్నప్పటి నుంచి ఉంటది. ఉంటది అంతే క్లూ.
పెళ్ళైనాక పెళ్ళి అవుతుంది, పెళ్ళైనాక పెళ్ళి అవుతుంది.
ఆహా, ఇస్తారు. ఇప్పుడు నీది
ముద్ద ఎట్లా? ముద్ద?
ముద్దు కూడా చిన్నది పెద్దది ఉంటుందా?
చిన్న ముద్ద అంటే చెంప మీద, లిప్లాక్ అంటే పెద్ద ముద్దు. చిన్న ముద్ద అంటే చెంప మీద, లిప్లాక్ అంటే పెద్ద ముద్దు.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఏ భయపడకు దాబే.
కొందరికి చిన్నగా ఉంటది, కొందరికి పెద్దగా ఉంటది. పెళ్ళైన తర్వాత బాయ్స్ girls కి ఇస్తారు. ఏంటది?
ఇంటి పేరు. ఇంటి పేరు.
చాలా ఫాస్ట్ ఉన్నాడు. అలవాటు అయిపోయిందిగా. మ్యారేజ్. నేనేమేంటి?
శ్రీజ.
మీ సర్నేమ్?
దేవరకొండ. ఇంటి పేరు.
ఇప్పుడు వెలిగిందా?